హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే దోసకాయ కర్రీ చప్పగా లేకుండా బాగా రుచిగా ఉండేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను దోసకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీ మీరందరూ కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. నేను ఒక అరకిలో దోసకాయ తీసుకున్నానండి. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇలా రెడీగా పెట్టుకుని గిన్నె పెట్టేసానండి స్టవ్ మీద. స్టవ్ వెలిగిస్తున్నాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దోసకాయ కర్రీ చప్పగా లేకుండా చక్కగా వస్తుంది. నేను నాలుగు స్పూన్ల ఆయిల్ కూడా వేస్తున్నాను. నూనె కాగిందండి. జీలకర్ర, ఆవాలు, మామూలు పప్పులు అంటే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, రెండు వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి ఇవి వేయడం వల్ల దోసకాయ కర్రీ చప్పగా లేకుండా రుచి వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చప్పదనం లేకుండా ఉంటుంది. మామూలుగా రొయ్యలు, మెత్తళ్ళు అవి కూడా వేసుకుంటాం కదా, అవి మనకి టైంకి లేనప్పుడు ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే దోసకాయ కర్రీ చప్పగా లేకుండా ఉంటుందండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. పోపు వేగిపోయింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసి వేపుతున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గాలి. ఎందుకంటే మనం దోసకాయ ముక్కలు వేసాక దోసకాయలో నుంచి నీరు వచ్చేస్తుంది కదా, అందుకని ఉల్లిపాయ పర్ఫెక్ట్గా మగ్గదు. ముందే మనం ఉల్లిపాయ పర్ఫెక్ట్గా మగ్గబెట్టాలండి. మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను నేను. మూత తీసేసి కొంచెం రెండు నిమిషాలు మగ్గాక ఉప్పు వేస్తున్నానండి. రాళ్ళ ఉప్పు ఒక స్పూన్ వేసాను. తర్వాత మళ్ళీ సరిపోకపోతే చివరిలో వేస్తాను. ఒకసారి కలుపుకొని ముక్కలకు ఉప్పు కలిసిన తర్వాత మూత పెట్టేస్తానండి. కలిపేసాను, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే దోసకాయ వేసిన తర్వాత మనకి దోసకాయలో నుంచి నీరు వచ్చేస్తుంది కదా, ఆ నీటికి సరిగ్గా మగ్గం అనమాట. ఉల్లిపాయ ముక్కలు పచ్చి వాసన వస్తాయి. అందుకని మనం పర్ఫెక్ట్గా మగ్గిన తర్వాతే దోసకాయ ముక్కలు వేయాలండి. దోసకాయ ముక్కలు వేసేస్తున్నాం. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయి ఎర్రగా ఒకసారి కలుపుకుందామండి. ఆయిల్ కలిసేలాగా మూత పెట్టేస్తున్నాను. బాగా మగ్గనివ్వాలండి.
బాగా నాలుగైదు నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి ఎంత బాగా మగ్గిందో, చాలా బాగా మగ్గింది కదా. ఒక అర స్పూన్ పసుపు వేసాను నేను. ఒక అర స్పూన్ పసుపు వేసి కారం కూడా వేసేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. మనకి దోసకాయ కూర ఎప్పుడు కూడా ఎక్కువ కారం పీల్చదండి, అందుకని చూసుకుని మనం వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసినా ఎక్కువ అయిపోతుంది, బాగా కారంగా ఉంటుందండి. ఎందుకంటే దోసకాయ వాటర్ వాటర్ కింద ఉంటుంది కాబట్టి ఎక్కువ కారాన్ని పీల్చదు. అందుకని మనం కొంచెం కారం తక్కువే వేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత కారం తినేవాళ్ళకైనా దోసకాయ కూర కారం పీల్చదు ఎక్కువ. ఇష్టమైన వాళ్ళు ఇంకా కొంచెం కారం వేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకోవాలి. కారం వేసాక కలుపుకుని ఒక్క నిమిషం రెండు నిమిషాలు కానీ మగ్గనిచ్చి ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా వాటర్ పోసేసుకోవాలి. ఒక గ్లాసుడు వాటర్ పోసానండి నేను. సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఉడకనివ్వాలి. నేను వాటర్ పోసేసి మూత పెట్టేసానండి. హై ఫ్లేమ్లో పెట్టానండి. ఉడుకు పట్టాక అప్పుడు సిమ్లో సిమ్ చేస్తాను. ఉడికిపోయిందండి. కొత్తిమీర కూడా వేసేసాను. ఎలా చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా చేయటం వల్ల, ఎలా చేస్తే చాలా చాలా రుచిగా వస్తుంది కర్రీ. చక్కగా దగ్గరికి ఉడకనిచ్చి ఈ విధంగా చివర కొత్తిమీర వేసి కట్టేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు చక్కగా. ఎందుకంటే మనం రొయ్యలు మెత్తళ్ళు అవి వేస్తుంటాం కదా. సబ్స్.